నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో స్వెట్టర్ మార్కెట్ ప్రారంభం. ప్రాణము తీసిన ప్రేమాయణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
చలికాలపు తాకిడిని తట్టుకునే నాణ్యమైన ఉన్ని వస్త్రాలను సేవా రూపంలో గోదావరిఖని కార్మిక క్షేత్రంలో గత 30 ఏండ్లుగా టిబెటియన్ చిరు వ్యాపారులు అందించడం అభినందనీయమని రామగుండం మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద ఏర్పాటైన టిబెటియన్ రిఫ్యూజీ స్వెట్టర్స్ మార్కెట్ను స్వామి ప్రారంభించారు. నాణ్యతతో సరసమైన ధరలకు ఉన్ని వస్త్రాలను రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు అందించాలని ఆయన సూచించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాల్వ లింగస్వామి, మార్కెట్ లీడర్ కందిన్ తదితరులు ఉన్నారు.
MLA sir, जो ऑफिस का काम करने वाला म्युनिसिपैलिटी, सिंगरानी, फिर सर, सबने हम लोग का टिबेटन का हमेशा मदद करते हैं। हम लोग इधर आके हमारा 40 साल इतना हो गया, कभी भी हम लोग का तंग, कुछ भी तंग ऐसा नहीं हुआ है। सबने हमको मदद करता है, दुकान के लिए, परमिशन के लिए सबने मदद कर रहे हैं, thank you बोल रहे हैं। फिर ये पेपर का सर भी हम लोग हर साल आते हैं सर। फिर सर ने भी हम लोग का बहुत मदद किया है। सर का नाम सॉरी मालूम नहीं हुआ। सबने हमको बहुत मदद किया, thank you बोलते हैं। गोदावरी सबको thank you बोलने का, टिबेटन मार्केट से thank you बोलने का है सर।
దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చలికాలం వచ్చేసరికి ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం టిబేటియన్స్ ఎప్పటి నుంచో కూడా ఇక్కడ షాపులు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకు ప్రజలకు అందించాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం వస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు చౌరస్తాలో కొత్తగా స్వెటర్లు వేసి ఆ ప్రాంతం అంతా ఇబ్బందికరంగా ఉండడంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని వీరందరూ వచ్చి సంప్రదించడంతో వీళ్ళకు ఒక మంచి స్థలం కావాలి, వచ్చే పబ్లిక్ కూడా పార్కింగ్ ఉండాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చూడండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడంతో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని, జీఎం గారితో మాట్లాడించేసి ఈ ప్రాంతం అయితే అటు ఎన్టీపీసీ కానీ, 8 ఇంక్లైన్ కాలనీ కానీ, గోదావరిఖని ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటది. అలాగే రోడ్డుకు చాలా దూరంలో కూడా విశాలంగా ఉన్న ప్రదేశం అని చెప్పేసి ఆలోచన చేసి వీరందరికీ కూడా కేవలం తక్కువ రెంట్కే ఈ స్థలాన్ని కూడా మున్సిపల్ సింగరేణి అధికారులతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ స్వెటర్స్ చలికాలం కూడా దాదాపుగా వారం రోజుల నుంచి చలికాలం కూడా ప్రారంభమైంది. దానిలో భాగంగా ఈ రోజు ఇంత అద్భుతంగా మంచిగా అలంకరణ చేసేసి ఇక్కడ షాప్స్ ఏర్పాటు చేసిన వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రజలు, ఎందుకంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతా ఉన్నది. ఆ పెరిగిన జనాభాకు అనుకూలంగా వారందరికీ కూడా తక్కువ ధరలకు వచ్చే విధంగా వీరొక మంచి ఉన్నికి సంబంధించి నేపాల్ నుంచి అక్కడిక్కడ నుంచి తీసుకొచ్చేసి వీళ్ళందరూ కూడా ఈ స్వెటర్స్ అమ్మకాలు ప్రారంభిస్తారు. వీళ్ళందరికీ కూడా షాప్స్ మంచిగా నడిచి అధికంగా మంచిగా లాభాలు వచ్చి వీళ్ళందరూ కూడా 3 నెలల తర్వాత మళ్ళీ మంచి లాభాలతోటి ఈ ప్రాంతం నుంచి వెళ్లే విధంగా ఆ దలైలామా గాని, ఈ ప్రాంతంలో ఉన్న దేవుళ్ళు గాని, ప్రజలందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతూ.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Godavarikhani పారిశ్రామిక నగరంలో ఓ విషాద సంఘటన, చర్చానీయాంశమైన ఘటన. ఇన్స్టాగ్రామ్లో 2 ఏళ్ల క్రితం ఆ ఇద్దరు పరిచయం అయ్యారు. ఈ పరిచయం 6 నెలల క్రితం ప్రేమగా మారింది. గాఢ ప్రేమ అయ్యింది. ఆ యువకుడు యువతి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కన్న వారిని వదిలేసి చెప్పా పెట్టకుండా ఈ యువతి ఈ యువకుని దగ్గరికి వచ్చేసింది. 5-6 రోజుల్లో పెళ్లి చేసుకోవాలనుకున్న క్రమంలో గోదావరి నదిలో స్నానమాచరించడానికి ఆ ఇద్దరు నదిలోకి దిగారు. ప్రమాదవశాత్తు నీట మునిగిన ఆ ఇద్దరిలో ఆ యువకుడు బయటపడ్డాడు. యువతి ప్రాణాలను పోగొట్టుకుంది. వివరాల్లోకి వెళ్తే,
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani Vittal నగర్కు చెందిన కూలీ పనులు చేసుకునే దానవేని మల్లయ్య ఒక్కగానొక్క కొడుకు రవితేజ సింగరేణి బోరింగ్ డిపార్ట్మెంట్లో ప్రైవేట్ కార్మికునిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇన్స్టాగ్రామ్లో పెద్దపల్లి సమీపంలోని పెద్ద బొంకూరు గ్రామానికి చెందిన మౌనిక పరిచయం అయ్యింది రవితేజకు. ఈ పరిచయం రవితేజ మౌనిక మధ్య ప్రేమగా మారగా ఈ ఇద్దరి కులాలు వేరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నెలన్నర క్రితం మౌనిక తన ఇంట్లో ఎవరికీ చెప్పా పెట్టకుండా గోదావరిఖనికి రవితేజ ఇంటికి వచ్చేసింది. రవితేజ తల్లిదండ్రులు వీరి పెళ్లికి ఒప్పుకున్నారు. వచ్చే నెల 1న పెళ్లి చేసుకోవాలని ఆ ఇద్దరు అనుకున్నారు. ఇద్దరి కులాలు వేరు కావడంతో రవితేజ కుల సాంప్రదాయం మేరకు ఈరోజు నగర శివార్లోని సమ్మక్క సారలమ్మ గద్దెల సమీపంలోని గోదావరి నదికి మహిళ స్నానం కోసం వచ్చారు. ఈ ఇద్దరు స్నానం చేయడానికి లోతు ప్రదేశంలోకి వెళ్లడంతో నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఆ ప్రాంతంలో దగ్గరలో ఉన్న జాలరి నాగులు రాములు రవితేజను రక్షించాడు. మౌనిక నీట మునిగింది. ఆమెను కూడా రాములు బయటకు తీసేలోగానే మౌనిక ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. గోదావరిఖని 2 టౌన్ పోలీసులు ఈ ఘటన మీద విచారణ జరుపుతూ ఉన్నారు.
మధ్య లేదు సార్. మా అమ్మ మా మధ్య లేదు. మరి రావే, మరి ఇద్దరం చేసుకున్నాం అని తను వచ్చింది సార్. వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళ అమ్మ చెప్పి వచ్చింది సార్. వచ్చింది సార్. నేను మంచిగా చూసుకున్నా సార్. కష్టపెట్టు ఇష్టపెట్టు నా పెళ్ళాన్ని ఎంత పువ్వులో పెట్టుకొని సాదుకున్నా సార్.
ఎన్ని రోజులు వచ్చి?
నెల 15 రోజులు అవుతుంది సార్. నెల 15 రోజులు అవుతుంది సార్. గంగ మీల మా ఇంటికాడ మహిళలు తీపించుకున్నాం సార్. ఒక మహిళలను తీపించుకున్నాం సార్. ఆ మహిళలు తీసేయను 1250 రూపాయలు ఆయనకి ఇచ్చినాం. ఇచ్చినాం. ఇక తాళం చేద్దామని ఇటు ఇటు వచ్చినాం సార్. వచ్చినాం మంచిగా. ఇక మా అమ్మను మా నాన్న తాళం చేసి సార్. అటు ఒడ్డెక్కింది సార్. ఒడ్డెక్కినాక మీ ఇద్దరు తాళం చేద్దాం లోపల దిగాం సార్. కాలు స్లిప్ అయింది సార్. మా పిల్లలు కాలు స్లిప్ అయింది. ఇక నన్ను ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకుని ఇద్దరు అటే పోయినాం సార్.
నిన్నెవరు రక్షించారు?
వాళ్ళు ఒక ఆయన ఒక ముసలాయన వచ్చి నన్ను కాపాడారు సార్.
చేపల వాళ్ళు.
నా పిల్లలు చచ్చిపోతాను చచ్చిపోతాను నన్ను ఒక్కరు రాలేదు సార్. ఒక్కరు నా కళ్ళ నా కళ్ళ ముందు చచ్చిపోయింది సార్.
మొత్తుకున్నాం సార్, బాగా మొత్తుకున్నా కూడా ఎవరు రాలేదు సార్.
నా కళ్ళ ముందు
హలో
బాగా లేదు సార్.
హలో,
2 సంవత్సరాలు అయిందా పరిచయం అయ్యి?
2 సంవత్సరాలు సార్ నా పిల్లలు సార్.
ఎప్పుడు తీసుకొచ్చుకున్నావు ఆమెను? ఎప్పుడు తీసుకొచ్చుకున్నావు మౌనిక?
నెల 15 రోజులు అవుతుంది సార్.
పెళ్ళి ఎప్పుడు?
పెళ్ళి ఒకటోసారి చేసుకుంటా అనుకున్నా సార్. అన్ని కొనుక్కున్నా సార్. అన్ని ఒకటిసారికి పెళ్లి చేసుకుంటా అనుకున్నా.
నవంబర్ 1కి.
కానీ నాకు గంగ కర్మకి వచ్చి నా పెళ్ళని తప్పు అయింది సార్.
ఏం పని చేస్తారు
నేను పోరింటి డిపార్ట్మెంట్లో చేస్తాను సార్.
మౌనిక? ఏమైనా పని చేస్తుందా?
ఏం పని ఇంట్లో అండి పెట్టుడే సార్.
ఏం చేయదు సార్, ఇంట్లో ఉంటుంది సార్. నేను ఏ పనికి ఏ వాళ్ళిద్దరు అక్క వెళ్ళాలి సార్.
వాళ్ళు ఎంతమంది? వాళ్ళిద్దరు అక్క.
వాళ్ళ బాగా ఫోటో చిన్న వాళ్ళ బాగా ఫోటో స్టూడియో చేస్తాడు.
పెద్ద ఆమెనా? పెద్ద ఆమెనా?
ఫోటో స్టూడియో వాళ్ళ బాగా పని చేస్తాడు.
వాళ్ళ నాన్న?
వాళ్ళ నాన్న సుందర పని చేస్తాడు, సెంటరింగ్ పని చేస్తాడు.
అమ్మ ఉందా?
వాళ్ళ డాడీ పేరు వాళ్ళ అమ్మ పేరు అయితే నాకు తెలియదు సార్. వాళ్ళ ఇంటి పేరు కూడా నాకు తెలియదు సార్.
మరి ఇప్పుడు ఆమెకి చెప్పి పంపిన వాళ్ళకు?
చెప్పి పంపిన సార్.
ఇప్పుడు నీ దగ్గరకు వచ్చినట్టు తెలుసా వాళ్ళకు?
తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు సార్.
వాళ్ళ అమ్మకు నాన్న తెలియదా?
తెలియదు, వాళ్ళ అమ్మకి తెలుసు సార్.
మరి ఎత్తుకుతలేరా వాళ్ళు?
ఎత్తుకెళ్ళే ఫోన్ కూడా చేయలేదు సార్.
పోనీ అనుకున్నారా?
ఫోన్ అనుకున్నా నేను చదువుకున్నా అని చెప్పినా సార్ ఫోన్లోనే. నేను మంచిగా చూసుకుంటా అమ్మ, మీకు కట్నం అది ఏమద్దు, నేను మంచిగా చదువుకున్నా అని చెప్పేవారికి నాకు ఇట్లా సార్. నేను ఏం చేయాలి సార్? లేకపోతే నేను బతుకుతా, నేను కూడా బతుకు సార్. నా బాగానే అయిపోయింది సార్, నేనైతే బతుకా సార్.
ఇప్పుడు 2 నెలలకెళ్ళి ఇన్స్టాగ్రాములనే ఉన్నారా మీరు ఇద్దరు దోస్తులు?
ఎప్పుడు సార్?
ఈ 2 నెలలకెళ్ళి ఇన్స్టాగ్రాములో పరిచయం అయ్యారా మీరు?
2 సంవత్సరాల కింద సార్.
పరిచయం అయ్యారు. ఇక అప్పటికెళ్ళి కంటిన్యూ.
2 సంవత్సరాలు కంటిన్యూ ఫోన్ ఇన్స్టాగ్రామ్ లేదు, ఏం లేదు, ఫోన్ రోజు మాట్లాడుకుంటాం డైలీ.
ఎప్పటి నుండి ఫోన్లో?
2 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటాను సార్. అంటే ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో వాడుకున్నాం, తర్వాత ఇక ఫోన్ కాల్ ఇక ఆమె నా నెంబర్ 2 నెలలు.
అదే ఇన్స్టాగ్రామ్లో ఎన్ని రోజులు నుండి పరిచయం? 2 నెలల తర్వాత ఇక మీకు
ఇక.
రంగారెడ్డి జిల్లాలోనే.
రంగారెడ్డి అక్కడ 28 రోజులు ఉన్నా నేను నా భార్యను పట్టుకొని నా కొడుకుని పట్టుకొని మేము అనే ఉన్నాం. 20 రోజులు నాక ఒక వారంలో మా పెద్దనాన్న కొడుకు కర్మలు చచ్చిపోయానంటే, మేడం నా భార్యను తీసుకొని పోతా, ఇక్కడ ముందు తానానికి నీళ్ళు లేవు, తాగుదామంటే లేవు, తాగుదాం మేము అంత పిచ్చలం అయిపోయాం. మేము ఇంటికి పోయినాక ఒక 10 రోజులు తీసుకొని వస్తే మరి సరే బాబా నాకు రిమాండ్ నుంచి ఒక పేపర్ రాసిచ్చింది. ఆ గోళీలు పట్టుకున్నా 3 రోజులు అయింది. నా భార్య పట్టుకుని ఇంట్లో ఉన్నా. ఇంట్లో ఉన్నాక వీడు అది దీనికి ఫోన్ చేసిండు, మరి మా అమ్మ నడుచుకున్న దానికి ఎవరు లేరు అంటే, మరి మా అత్త అని అంటే మరి సరే అత్త అని తెల్లారి వచ్చిన ఫోన్ చేసినాక వీడు ఫోన్ చేసిండు, ఎక్కడికి అంటే పలాని బస్ స్టాండ్ కాడికి రా, నేను ఇక వీనికి వానికి తెలుసు కదా అన్న వల్ల వాడు నా ఆయన బండి మీద ఎక్కించుకొని తీసుకొని వచ్చాడు సార్. నెల 15 రోజులు అవుతాయి. అయితే నేను కూడా అడిగినప్పటికీ ఇలా తల్లిదండ్రులు ఎవరు, మరి ఇలా అక్క ఆడే ఉంటుంది, వాళ్ళ బాబేడు ఉంటాడు, మరి వాళ్ళకి తెలిసినాకనే పెళ్లి చేయాలి, లేకపోతే నిన్ను నన్ను భూతాల వాడ చంపుతారు, ఇదంతా పిల్లల పరిగేశం కాదు అని కూడా చెప్పిన. సరే అన్నాం. ఇలా మహిళలు తీసుకున్నాం. తీసుకుని గంగతనం చేసినాక ఈ 10 రోజుల వాళ్ళని పిలిపించి మరి వాళ్ళు ఈ కోపంగా ఉన్నారా మరి ఇది ఏంటి అని అంటే మా తల్లిదండ్రులు పోమన్నారా అని ఆ బుజ్జి చెప్పి అట్లా జరగది, అంత పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు కూడా రావాలి అండి. మహిళలు తీసినాక వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ గుళ్ళో తీసుకుపోయి పెళ్లి చేద్దామని మేము అనుకొని ఇగో ఇట్లా చేసుకొని ఇట్లా వస్తే ఇట్లా జరిగింది సార్ అసలు కథ ఇది.
రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గోదావరిఖనిలోని తన క్యాంపు కార్యాలయంలో కొద్దిసేపటి క్రితం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. పుట్టమధు తీరు మీద ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఇది సోదర TV5 NTV వాళ్ళు ఎవరున్నారు? మాటలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మెడికల్ కాలేజ్లో కలెక్టర్ గారి ద్వారా రావాల్సినటువంటి ఉద్యోగాలు రాలేదు. వారు ఏదో ఏజెన్సీ పెట్టి 5 లక్షలు ఒకటి కమ్మున్నారు. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. రామగుండం నా నియోజకవర్గం. ఆర్ఎఫ్సిఎల్లో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలి. 15 లక్షలు, ఓసీపీలో 2 లక్షలు, ఇంకో యాభై ఇంకో లక్ష లక్షలతో అనుకున్న చరిత్ర మీది. ఇవాళ నేను చెప్తున్నా ఇక్కడ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో గోదావరిఖని హాస్పిటల్లో చదువుకోని గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్, సెక్యూరిటీ గార్డుతో పాటు అన్ని ఉద్యోగాలు 100 మందికి నేను ఇప్పించాను. ఇవాళ శ్రీనుబాబు గారు ఎక్కడ వచ్చింది దీంట్లో? శ్రీధర్ బాబు గారు ఎక్కడ వచ్చారు? ఏజెన్సీలు అంటా ఉన్నారు. కాంట్రాక్ట్ పరిస్థితుల్లో ఎవడు వేసుకుంటే ఎవడు లీస్ట్ వస్తే వాళ్ళు వస్తాయి. నీకో నాకో పరిచయం ఉన్నవాడు ఉంటే వాడు కాంట్రాక్టర్ ఉండడానికి వీల్లేదా? వాడు వ్యాపారాలు చేసుకోవడానికి వీల్లేదా? అయినా వారికి ఎలాంటి సంబంధం లేకుండా ఒక బురద జల్లే కార్యక్రమంలో ఈరోజు మంత్రి గారితో పాటు మంత్రి గారి కుటుంబాన్ని, వారి సోదరుడిపై కూడా నిందలేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. స్వయానా నా నియోజకవర్గంలో నా రామగుండంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ సంబంధించిన అంశంలో మీరు నా మిత్రులు, మీడియా మిత్రులు నాకు అందరూ తెలుసు, ఈ మధ్య కాలంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాము. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మెడికల్ కాలేజ్కి వెళ్దాం, రండి మరి, ఎవరు 5 లక్షలు ఇచ్చిరో, ఎవరెవరు డబ్బు తీసుకొని చేసుకున్నారో నిరూపిస్తే మరి నేను దేనికైనా సిద్ధం. లేకుంటే మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పగలుగుతారా? శ్రీధర్ బాబు గారు ఇలా ఈ పెద్దపల్లి జిల్లాని, ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు అత్యున్నత స్థాయిలో పెట్టాలని నంబర్ 1 రేజింగ్గా పోతా ఉంటే ఈ యొక్క పెద్దపల్లి జిల్లాను స్మార్ట్ సిటీగా చేసే దిశగా అటు పెద్దపల్లి, ఇటు మంథని, ఇటు రామగుండం, అటు పాట్ ధర్మారం వైపు అద్భుతంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. పత్తిపాక రిజర్వాయర్ రావాలి, పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రావాలి, రామగుండంలో పవర్ ప్లాంట్ రావాలి, మంథని ప్రాంతంలో ఇండస్ట్రీస్ తేవాలి, ప్రతి మరుమూల ప్రాంతానికి రహదారులు చేయాలి, ఈ ప్రాంతంలో ఉద్యోగ కల్పన చేయాలి, ఈ ప్రాంతంలో IT పరిశ్రమలు తేవాలి, ఈ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తేవాలి, ఈ ప్రాంతంలో అన్ని రకాల వసతులు ఉండాలని నిరంతరం మా శాసన సభ్యులతో మాట్లాడుతూ అధికారులకు ఎప్పుడెప్పుడు సమీక్ష జరుపుతూ అభివృద్ధిపై ముందుకు పోతున్న మా నాయకుడిపై బురద జల్లే కార్యక్రమాన్ని సహించబోం. ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగం అనే విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. విజ్ఞులైనటువంటి ఈరోజు తెలంగాణ ప్రజలు వీరికి మరొక్కసారి ఇప్పటికే 2 సార్లు బుద్ధి చెప్పారు. ఈసారి ఖచ్చితంగా పెద్ద ఎత్తున మళ్ళా ఇలాంటి ఆరోపణలు చేయకుండా, వ్యక్తిగత విమర్శలు చేయకుండా, రాజకీయం చేత కాక తప్పుడు ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.